తెలంగాణ నేలన నైజామును కూల్చిన రైతు పౌరుషాన్ని చాటే యాత్ర ఇది వీర తెలంగాణ శౌర్య యాత్ర.
మిత్రులారా, పెద్దలారా, మన వనపర్తి పట్టణంలో సెప్టెంబర్ ఇరవై రెండవ తేదీ మధ్యాహ్నం రెండు గంటలకు దాచ లక్ష్మయ్య ఫంక్షన్ హాల్ నందు వీర తెలంగాణ సాయుధ పోరాట శౌర్యయాత్ర సభను, సాంస్కృతిక కళారూపాల యాత్రను జయప్రదం చేయండి. ప్రజానాట్య మండలి తెలంగాణ రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో ముప్పై ఐదు మంది కళాకారుల బృందం వీర తెలంగాణ సాయుధ పోరాట చరిత్రను కళారూపాలుగా, పాటలుగా ప్రదర్శనలివ్వడానికి మన వనపర్తి పట్టణానికి విచ్చేస్తున్నారు. కావున ప్రజలందరూ పాల్గొని వీర తెలంగాణ సాయుధ పోరాట శౌర్యయాత్రను జయప్రదం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ కార్యక్రమానికి ప్రజానాట్య మండలి జిల్లా అధ్యక్షులు రాములు గారు అధ్యక్షత వహిస్తారు. మాజీ రాజ్యసభ సభ్యులు పి మధు గారు, కేవీపీఎస్ రాష్ట్ర కార్యదర్శి కామ్రేడ్ జాన్ వెస్లీ గారు, రైతు సంఘం రాష్ట్ర కార్యదర్శి టి సాగర్ గారు, సిపిఎం జిల్లా కార్యదర్శి ఎండి జబ్బార్ గారు, స్థానిక శాసనసభ్యులు శ్రీ తూడి మేఘారెడ్డి గారు, ప్రణాళిక సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు శ్రీ జి చిన్నారెడ్డి గారు, సాగర సంఘం జిల్లా అధ్యక్షులు తిరుపతి సాగర్ గారు, ప్రజానాట్య మండలి రాష్ట్ర అధ్యక్ష కార్యదర్శులు కట్టా నరసింహ ఆనందగారులు ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. కావున అందరికీ ఇదే మా ఆహ్వానం. ఇట్లు ప్రజానాట్య మండలి వనపర్తి జిల్లా కమిటీ.
భూమి కొరకు భుక్తి కొరకు సమరం సాగించిన ఎర్ర జెండ త్యాగాల యాత్ర ఇది సాయుధ పోరాట శౌర్య యాత్ర.